Kalachakram YouTube ఛానల్కి నమస్కారం. మార్చి ఐదవ తేదీ నుండి మార్చి పదకొండవ తేదీ వరకు వారఫలాలు తెలుసుకుందాం. మేషరాశి. ఈ వారం రుణములు కొంతమేరకు లభిస్తాయి. నూతన వ్యవహారములకు శ్రీకారం చుడతారు. రావలసిన ధనము చేతికందుతుంది. విద్యా సంబంధమైన విషయములకు వెచ్చించిన ధనము వలన సత్ఫలితములు కలుగుతాయి. మీ శ్రమకు తగినటువంటి ఫలితాలు కొంతమేరకు మాత్రమే మీ చేతికి అందుతాయి. స్థిర చరాస్తులకు సంబంధించిన వివాదాలు, తగాదాలు సమసిపోతాయి. ఈ వారంలో ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులతో మీకు ఏర్పడిన సాన్నిహిత్యం, స్నేహం ఎంతగానో ఉపయోగపడతాయి. అధికారంలో ఉన్న స్త్రీల సహాయ సహకారాలు మీకు ఎంతగానో మేలు చేస్తాయి. అనుకున్న పనులు మూడు వంతులు పూర్తవుతాయి. ఆర్థికపరమైన సర్దుబాట్లు ఎక్కువవుతాయి. డబ్బులు చేతికి అందివస్తాయి. ఎంత డబ్బులు వచ్చినా చేతిలో నిలబడవు. నిర్మాణ సంబంధమైన వ్యవహారాలు, పనులు పూర్తవుతాయి. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. వృషభ రాశి. ఈ వారం ప్రజా సంబంధాలు అధికంగా కలిగిన వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. సాఫ్ట్వేరు రంగంలోని వారికి నూతన అవకాశాలు కలిసి వస్తాయి. సంతాన విద్యా విషయంలో ప్రత్యేక శ్రద్ధను కనబరుస్తారు. నిజాయితీతో కూడా మీ సేవలు అందరిలో ప్రశంసింపబడతాయి. తనఖాలను విడిపించగలుగుతారు. ఈ వారంలో ముఖ్యమైన చర్చలను, ముఖ్యమైన అన్ని విషయాలను సాధ్యమైనంత వరకు తాత్కాలికంగా వాయిదా వేసుకోవటం మంచిది. క్లిష్టతరమైన కార్యక్రమాలు మినహా తేలికగా సాగేటటువంటి వ్యవహారాలపైన దృష్టిని సారిస్తే లాభపడగలుగుతారు. సేవా కార్యక్రమాలలో పాలు పంచుకుంటారు. వినోదాలకు ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు. కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు. మిథున రాశి. ఈ వారం కార్యాలయంలో మీ శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఊహించని ఆహ్వానాలను అందుకుంటారు. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. ఆర్థికపరమైన లావాదేవీలను పొందుతారు. నూతన పెట్టుబడులకు తగిన లాభాలను పొందుతారు. భాగస్వామ్య వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. ఈ వారంలో సంఘంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. ముఖ్యమైన కార్యక్రమాలు నెమ్మదిగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. అప్రయత్నంగా అవకాశాలు కలిసి వస్తాయి. పెట్టుబడులకు తగిన సహాయం లభిస్తుంది. సన్నిహితుల నుండి ధన వస్తులాభాలు పొందుతారు. స్థిరాస్తి వివాదాలు తీరి నూతన ఒప్పందాలను కుదుర్చుకుంటారు. కర్కాటక రాశి. ఈ వారం ఏ పనిని చేపట్టినా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇంటా బయట అనుకూలమైన పరిస్థితి ఉంటుంది. వివాహాది శుభకార్యాలకు హాజరవుతారు. పెద్దల సలహాతో కీలక విషయంలో నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. నూతన పెట్టుబడులకు అనుకూల కాలం. రుణబాధల నుండి బయటపడతారు. సంతానం విషయంలో దిగులు ఉంటుంది. కోర్టు కేసులు పరిష్కార దశకు చేరుకుంటాయి. సంఘంలో మీకంటూ ఓ ప్రత్యేక గౌరవం ఏర్పడుతుంది. ఈ వారంలో ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వివాహ, ఉద్యోగ యత్నాలు కలిసి వస్తాయి. వాక్చాతుర్యంతో ఎదుటివారిని ఆకట్టుకుని పనులు పూర్తి చేస్తారు. దూర ప్రాంతాల నుండి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలోనూ కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి. విద్యార్థులకు అనుకూలమైన కాలం. నూతన కాంట్రాక్టులు లభిస్తాయి. అనుకోని అవకాశాలు కూడా కలిసి వస్తాయి. విలువైన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. సింహరాశి. ఈ వారం ఆదాయ వ్యయాలు సరిసమానంగా ఉంటాయి. శుభవార్తా శ్రవణం చేస్తారు. ఒక మంచి పనికిగాను విరాళాలను సేకరిస్తారు. బహుమతులను ఇవ్వడం లేక బహుమతులను అందుకోవటం జరుగుతుంది. అనేక అంశాలు అనుకూలంగానే ఉన్నాయి. కార్యాలయంలో ఉన్నతాధికారులతో సంప్రదింపులు జరిపేటప్పుడు మెళకువలు పాటించండి. సంస్థను విస్తరింపచేయడానికి గాను మీరు చేసే యత్నాలు కలిసి వస్తాయి. ఈ వారం ఆధ్యాత్మిక కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. సహనాన్ని, ఓర్పును కలిగి ఉండటం చెప్పదగినది. ఖర్చులు మీ ఊహను మించి ఉంటా ఖర్చులు మీ ఊహను మించి ఉంటాయి. ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా సాగినప్పటికీ ప్రయోజనాలు పదిలంగా ఉంటాయి. ఒకే సమయంలో అనేకమైన పనులను సానుకూలపరుచుకోవలసి వస్తుంది. నూతన పరిచయాలు ఏర్పడతాయి.
కన్యరాశి. ఈ వారం ప్రతికూల వాతావరణంలో అనుకూల ఫలితాలను సాధించటానికి ప్రయత్నం చేస్తారు. ఆశించిన రుణాలు లభిస్తాయి. జీవిత భాగస్వామి సహాయ సహకారాలను అందుకోగలుగుతారు. సకుటుంబంగా విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టిన పురోభివృద్ధి కార్యక్రమాలు మందగమనంలో సాగుతున్నట్లుగా భావిస్తారు. నూతన ఉద్యోగులకు రిపీట్ నూతన ఉద్యోగాలకు చేసుకునే దరఖాస్తులు, రాజకీయ పరిచయాలు లబ్ధిని చేకూర్చేవిగా ఉంటాయి. నిందలు ప్రచారంలో ఉంటాయి. ఈ వారం నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. కింద పడ్డా మీదే పైచేయి అన్న మొండి వైఖరిని కలిగి ఉంటారు. వ్యాపారస్తులకు మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఓర్పు నేర్పులను కనబరిస్తే లాభపడగలుగుతారు. మనస్సు విశ్రాంతి కోరుకున్న పరిస్థితులు అందుకు సహకరించవు. మీ ప్రతిభా పాటవాలు పలువురి ప్రశంసలను అందుకుంటాయి. ఆర్థిక విషయాలు ఏ దిశగా పోతున్నాయో గమనించటం కష్టతరంగా పరిణమిస్తుంది. నరదృష్టి అధికంగా ఉంటుంది. తులారాశి. ఈ వారం అనుకూలంగానే ఉంది. టీం వర్క్ను టీమ్ స్పిరిట్తోనే పూర్తి చేస్తారు. వర్క్ డిస్ట్రిబ్యూషన్ను సక్రమంగా చేసుకోగలుగుతారు. మీ మీదున్న నమ్మకంను రుజువు చేసుకోగలుగుతారు. వ్యవహారాల తాలూకు ప్రభావాన్ని కార్యాలయంలోని పనులపైన, కార్యాలయంలోని పనులు తాలూకు ప్రభావాన్ని కుటుంబంపైన పడనివ్వకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. అభివృద్ధి, ఆర్థిక స్థిరత్వం సాధించాలన్న తపన అధికంగా కలిగి ఉంటారు. ఈ వారం ప్రజా సంబంధాలు అధికంగా కలిగినటువంటి వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. అందరినీ సమన్యాయంతో అందరినీ సమన్యాయంతో చూస్తారు. అయితే ఇతరులు మాత్రం మీ పట్ల సమన్యాయంతో వ్యవహరించకపోవటం మిమ్మల్ని ఆలోచింపచేస్తుంది. అరమరికలు లేకుండా ఎదుటివారితో మీ మనోభావాలను పంచుకుంటారు. ఆధ్యాత్మిక ప్రసంగాలు మనస్సుని ఆకట్టుకుంటాయి. రహస్య వ్యూహాలను అవలంబిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు చేస్తారు.
వృశ్చిక రాశి. ఈ వారం ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. విలాసవంతమైన నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. సాంకేతిక కారణాల వలన మీకు అందవలసిన ఉత్తర్వులు ఆలస్యమవుతాయి. వాహనయోగ సూచన. మాట మీద నిలబడే వ్యక్తిగా మంచి పేరును పొందుతారు. ఆరోగ్యపరమైన విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించండి. విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. ఈ వారం నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. శారీరకంగా, మానసికంగా అలసట, పనిభారం అధికంగా ఉంటాయి. మీ కృషికి తగిన ఫలితాలు మాత్రం సాధించుకోగలుగుతారు. ముఖ్యమైన ప్రయోజనాలను వాయిదా వేస్తారు. ఆర్థికంగా చెప్పుకోదగిన ఒడిదుడుకులు ఏర్పడవు. తన కోపమే తన శత్రువన్నారు గనుక మౌనాన్ని, ఓర్పును కలిగి ఉండండి. ఆంతరంగిక చర్చలు జరిగే చోట కొత్త వ్యక్తులకు చోటు కల్పించండి. వ్యాపారపరమైన ఒప్పందాలు కలిసి వస్తాయి. ధనుస్సు రాశి. ఈ వారం మీకన్నా ఇతరుల గురించే ఎక్కువగా ఆలోచిస్తారు. వారికి మీ వంతు సహాయ సహకారాలను సంపూర్ణంగా అందిస్తారు. విద్యార్థులు అనుకూల ఫలితాలను సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాలలో మెళకువలు అవసరం. వ్యాపారపరంగా రొటేషన్స్ లాభాలు బాగుంటాయి. నూతన పెట్టుబడులు వాయిదా వేయటం మంచిది. నూతన కార్యక్రమాలు కొంతకాలం వాయిదా వేయటం మంచిది. నూతన విద్యావకాశాలు లాభిస్తాయి. సోదరులతో ఏర్పడిన వివాదాలు తీరతాయి. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. ఈ వారం అందరిలోనూ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తారు. జీవిత భాగస్వామి సలహాలు, సంప్రదింపులు పాటిస్తారు. నూతన కార్యక్రమాలను చేపట్టడానికి కావలసిన వనరులను సమకూర్చుకుంటారు. పాత బాకీలను కొంతవరకు తీరుస్తారు. వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాలలో పాల్గొంటారు. జమా ఖర్చులను ఎప్పటికప్పుడు సరిచూసుకోవడం వలన గణితంలోని లోటుపాట్లను తెలుసుకోగలుగుతారు. సన్నిహితుల నుండి సహాయ సహకారాలు అందుతాయి.
మకర రాశి. ఈ వారం ప్రతి పనిని కష్టించి సాధించుకోవలసి వస్తుంది. ఉన్నత విద్య, ఉద్యోగ ప్రయత్నాలు ప్రయాస మీద సానుకూల పడతాయి. వ్యాపార విస్తరణకు గాను మీరు చేసే ప్రయత్నాలు సానుకూల పడతాయి. సామాజిక పరమైన చర్చల్లో నూతన వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడతాయి. సహోదరీ వర్గంతో సంయమనం పాటించండి. కీలకమైన వ్యవహారాన్ని పరపతిని ఉపయోగించి సానుకూలపరుచుకోగలుగుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. నిత్యం సిద్ధగంధంతో శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పూజించండి. ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కీలకమైన వ్యవహారాలలో నిదానంగా మెలగడం చెప్పదగినది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల పరంగా సాధారణంగా ఉంటుంది. వ్యాపారస్తులకు రాబడి తక్కువగా ఉంటుంది. కళ, సాంస్కృతిక, సాహిత్య రంగాలలోని వారికి మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి. కీలక నిర్ణయాలలో స్వంత ఆలోచనలు శ్రేయస్కరం. కుంభరాశి. ఈ వారం నూతన అవకాశాలు లభిస్తాయి. నేర్పుగా వాటిని అందిపుచ్చుకోండి. వ్యాపారస్తులు మెలకువతో వ్యవహరించటం చెప్పదగినది. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాలలో జాగ్రత్తలు అవసరం. ఆర్థిక స్థితిగతులు మెరుగ్గా ఉంటాయి. పుకార్లను నమ్ముతారు. గతంలో దాచిన ఆర్థిక పత్రాలు ఉపయోగపడతాయి. చిరు పరిచయాలు మరింత బలపడతాయి. వివాహాది ప్రయత్నాలు సానుకూలపడతాయి. సంఘంలో ఒక ప్రత్యేకతను సంతరించుకోవాలనుకునే మీ అభిలాష నెరవేరుతుంది. ఈ వారం అనుకూలంగా ఉంటుంది. క్రమశిక్షణకు ప్రాధాన్యతను ఇవ్వడం వలన, ముందస్తు ప్రణాళికలను రూపొందించుకోవటం వలన లాభపడతారు. సలహాలతో మిమ్మల్ని మార్చాలనుకోవటం ఎంత కష్టమైన పని అనేది మీ సన్నిహిత వర్గం తెలుసుకోగలుగుతారు. కార్యాలయంలో కొత్త సిబ్బందిని నియమించుకుంటారు. మితభాషిత్వాన్ని కలిగి ఉంటారు. అంతర్లీనమైన వైరాగ్య ధోరణి కనబరుస్తారు. పట్టుదల అధికంగా ఉంటుంది. ప్రయాణాలు లాభిస్తాయి. చేపట్టిన పనులలో విజయవంతం అవుతారు.
మీనరాశి. ఈ వారం కోర్టు వ్యవహారాలు సానుకూలపరుచుకోవడానికి గాను మీరు చేసే ప్రయత్నాలు ఓ కొలిక్కి వస్తాయి. ఏ రంగంలోనైనా ఏ రంగంలోనైనా సరే నిపుణులను సంప్రదించకుండా మీ నిర్ణయాలను అమలుపరచకండి. ఉన్నత విద్య, ఉద్యోగ అవకాశాలకు గాను మీరు చేసే ప్రయత్నాలు సానుకూలపడతాయి. మానసిక సంఘర్షణకు తెరపడదు. ముఖ్యమైన విలువైన వస్తువులను కొనుగోలు చేసే సూచనలు ఉన్నాయి. శుభకార్య చర్చలు పురోగమనంలో ఉంటాయి. సకుటుంబ సపరివారంగా దేవాలయాలను సందర్శిస్తారు. ఈ వారం కలిసొచ్చే అవకాశాలను అందిపుచ్చుకోగలిగితే లాభపడతారు. విదేశీయాన ప్రయత్నాలు, అందుకు సంబంధించిన అర్జీలకు అనువైన కాలం. తోటలు, వ్యవసాయ భూముల కొనుగోలు దాదాపుగా ఖాయమవుతుంది. జీవిత భాగస్వామితో ఏర్పడిన విభేదాలు సమసిపోతాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. పారిశ్రామిక, కళ, రాజకీయ రంగాల వారు సన్మానాలు, సత్కారాలు పొందుతారు. కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు. వాటిని అమలుపరుస్తారు. తనఖా వస్తువులను విడిపించగలుగుతారు.